Hi, hello, నమస్తే, welcome to Manamtv. AP liquor scam లో ప్రధాన నిందితుడు రాజ్ కసిరెడ్డి రిమాండ్ రిపోర్ట్లో అయితే జగన్మోహన్ రెడ్డి గారి పేరు చెప్పడం జరిగింది. అయితే దీనిపైన మరిన్ని అప్డేట్స్ తెలుసుకుందాం. ఇప్పుడు మనతో ఉన్నారు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ అప్పసాని రాజేష్ గారు. నమస్తే సార్. సార్, ఏపీ లిక్కర్ స్కామ్లో రాజ్ కసిరెడ్డి రిమాండ్ రిపోర్ట్లో జగన్మోహన్ రెడ్డి గారి పేరు చెప్పడం జరిగింది. ఇది జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకాలకి డబ్బులు అవసరము, ప్లస్ పార్టీ ఫండ్స్ వస్తాయని చెప్పి మనకి చెప్పడం జరిగింది. అందువల్లే చేయాల్సి వచ్చిందని అయితే ఆయన రిమాండ్ రిపోర్ట్లో చెప్పడం జరిగింది. అసలు దీన్ని ఎలా చూడాలి?
అంటే మనకు ఒక పాపులర్ సామెత ఒకటి ఉంది, శంకులో పోస్తే కానీ తీర్థం కాదు అంటారు. అలాగే ఇవాళ రాజ్ కసిరెడ్డి పోలీసుల విచారణలో, సిట్ అధికారుల విచారణలో అధికారికంగా తన నోటి నుంచి ఆ పదం వెలువడింది కాబట్టి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రమేయం గురించి మనం మాట్లాడుకుంటున్నాం తప్ప, వాస్తవంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వంలో ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు కొనసాగిన రోజున ఆయన ద్వారా ప్రజలకు ఏదైనా లబ్ధి చేకూరినా ఆ క్రెడిట్ ఆయనదే. ఆయన పాలనా హయాంలో ఒక అవినీతో, ఒక ఆక్రమణ, ఒక ఉల్లంఘన జరిగిందన్నా దానికి రెస్పాన్సిబిలిటీ ఆయనదే. ఇవాళ మద్యం పాలసీ మాటన జరిగిన వేల కోట్ల రూపాయల దోపిడీ గురించి మాట్లాడుకునేటప్పుడు ఆ వేల కోట్ల రూపాయల లబ్ధి చేకూరింది జగన్మోహన్ రెడ్డి గారికి అవునా కాదా అని చెప్పని సామాన్యుడు ఎవరికి ఎటువంటి డౌటు లేదు. ఎండ్ బెనిఫిషరీ జగన్మోహన్ రెడ్డే అని చెప్పని ప్రతి సగటు ఆంధ్రప్రదేశ్ పౌరుడికి కూడా తెలుసు. కాకుంటే ఎకాఎకిన జగన్మోహన్ రెడ్డి గారి ప్రమేయం గురించి మాట్లాడటానికి విచారణా సంస్థకి కొంత సెన్సిటివిటీ ఉంటుంది. ఆ దృష్ట్యా జగన్మోహన్ రెడ్డి గారి పేరు అక్యూజ్డ్ నెంబర్ 1గా ఆయన పేరు రాలేదు. కానీ రేపటి రోజున ఛార్జ్ షీట్ ఫైల్ చేసే నాటికి 100కి 100 పాళ్ళు అక్యూజ్డ్ నెంబర్ 1గా జగన్మోహన్ రెడ్డి గారి ప్రస్తావనే వచ్చి తీరుతుంది.
ఓకే.
ప్రస్తుతం అక్యూజ్డ్ నెంబర్ 1గా కసిరెడ్డి రాజ్ పేరు ప్రస్తావించిన జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఎవరో IT అడ్వైజర్గా పనిచేసిన కసిరెడ్డి రాజు వేల కోట్ల రూపాయలు తను లబ్ధి పొందాడు అని అంటే అసలు డిస్టిలరీస్ ఇతను ఎందుకు ఎంటర్టైన్ చేస్తాయి? పాలకుడిగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. పాలసీస్ ఇంప్లిమెంట్ చేసేది, డెసిషన్ తీసుకునేది ఆయన. పాలసీ మేకరు, పాలసీస్ ఎగ్జిక్యూట్ చేసేది ముఖ్యమంత్రి హోదాలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన ఆదేశిస్తే డిస్టిలరీలో డబ్బులు పే చేస్తారు తప్ప, ఆయన అండదండలుంటే వాళ్ళ వ్యాపారం సజావుగా జరుగుతుంది తప్ప, ఎవరో కసిరెడ్డి రాజు చెప్తే బ్రోవరేజెస్ కార్పొరేషన్ ఎండీగా ఉన్న వాసుదేవ్ రెడ్డి ఈ బ్రాండ్ల ఈ బ్రాండ్లో స్టాక్ మీరు ఈరోజు పంపించండి అని చెప్పని ఆర్డర్స్ ప్లేస్ చేస్తాడా?
ఖచ్చితంగా ఇందులో king, king maker, king pin అన్నీ జగన్మోహన్ రెడ్డి గారే. వీళ్ళందరూ పాత్రదారులు. ఒక్కొక్కళ్ళకు ఒక్కొక్క డ్యూటీ అసైన్ చేయబడింది. వీళ్ళందరూ ఆ డ్యూటీని అసైన్ చేసే ప్రాసెస్లో వీళ్ళకి కూడా కొంత లబ్ధి చేకూర్తే చేకూర్చుకొని ఉండొచ్చు. సహజంగా జరిగే ప్రక్రియ అది. అవినీతిలో భాగస్వాములు అయ్యి ఉన్నప్పుడు పెద్ద నాయకుడికి పెద్ద మొత్తంలో దక్కితే చిన్న వ్యక్తులకి చిన్న మొత్తంలోనే దక్కుద్ది. అంతేగాని ఎవడు చారిటీ చేయడు ఇక్కడ. ఇటువంటి సందర్భంలో IT అడ్వైజర్గా పనిచేసిన కేసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి అలియాస్ కసిరెడ్డి రాజ్, అతను IT అడ్వైజర్కి ఈ రాష్ట్రానికి ఏమైనా సేవలు అందించాడా? అతని పాలనాహయాంలో ఏమైనా IT కంపెనీలు తెప్పించాడా? జగన్మోహన్ రెడ్డి గారు అతన్ని పిలిచి IT అడ్వైజర్గా ఈ రాష్ట్ర యువత వలస వెళ్ళటానికి ఆస్కారం లేకుండా ఇక్కడే ఇండస్ట్రీని డెవలప్ చేద్దాం, IT కంపెనీల వాళ్ళతోటి మాట్లాడి ఛానలైజ్ చేసి ఈ రాష్ట్రంలో IT కంపెనీలు గ్రౌండింగ్ అవడానికి నువ్వు చొరవ చూపని చెప్పని ఏమైనా చెప్పారా? మనకి నిన్న కేసిరెడ్డి రాజు ఏం చెప్పాడు విచారణాధికారులకి? ప్రభుత్వానికి ఆదాయం సమకూరాలి, పార్టీకి ఫండ్ చేకూరాలి అని చెప్పని జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశించిన మేరకే మేమందరం కలిసి కూర్చొని మేధోమదనం చేసి ఈ పాలసీని అడాప్ట్ చేసుకున్నాము అని చెప్పని. ఇక్కడ చాలా ప్రశ్నలకి సమాధానం చెప్పి తీరాల్సిన బాధ్యత జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉంది. ఎందుకనంటే సహజంగా ప్రభుత్వానికి సంబంధించిన పాలసీసు ఆ డెసిషన్ మేకింగ్ ఎక్కడ జరగాలి? అయితే ముఖ్యమంత్రి కార్యాలయంలో జరగాలి, లేదు ఆ కన్సర్న్ ఎక్సైజ్ మినిస్టర్ కార్యాలయంలో జరగాలి.
రైట్.
ఆ concern excise minister, excise principal secretary వీళ్ళందరూ కలిసి కూర్చొని నిర్ణయం చేయాలి. దాన్ని ఇంప్లిమెంట్ చేయాల్సిన బాధ్యత వాళ్ళు తీసుకున్న నిర్ణయాన్ని ఆ కన్సర్న్డ్ బ్రోరేజెస్ కార్పొరేషను వీళ్ళు అమలు చేస్తారు. అయితే అది చట్టరూపంగా అమల్లోకి రావాలి అని అంటే వీళ్ళు డ్రాఫ్ట్ చేసిన పాలసీని క్యాబినెట్లో అప్రూవ్ చేయించి అసెంబ్లీలో చర్చ పెట్టి అసెంబ్లీలో బిల్లు ఆమోదం పొందిన తర్వాత ఆ బిల్లు గవర్నర్ గారి సమక్షానికి వెళ్ళి గవర్నర్ గారి దగ్గర ఆమోదముద్ర పడిన తర్వాత అప్పుడు చట్టరూపంగా అమల్లోకి వస్తుంది. కానీ ఇక్కడ జరిగింది ఏంటి? ఈ ప్రాసెస్ను ఫాలో కాల. ఈ ప్రాసెస్లో ఎక్సైజ్ మినిస్టరు, ప్రిన్సిపల్ సెక్రటరీ వాళ్ళు ఇన్వాల్వ్ కావాలి. లేదు అని అంటే మహా అయితే బ్రోరేజెస్ కార్పొరేషన్ ఎండి ఆ విభాగానికి సంబంధించిన అధికారులు ఇన్వాల్వ్ కావాలి. కానీ ఇక్కడ విజయసాయిరెడ్డి, అతనికి state government day to day అఫైర్స్తో సంబంధం లేదు. పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి, అతను కూడా లోక్సభ సభ్యుడు, రాష్ట్ర ప్రభుత్వ డే టు డే అఫైర్స్తో అతనికి సంబంధం లేదు. ఇతను కసిరెడ్డి రాజు, ఇతను పూర్తిగా IT విభాగానికి సంబంధించిన సలహాదారుడు. ప్రభుత్వంలో కానీ పార్టీలో కానీ అతనికి పదవులు ఏం లేవు, ఒక సలహాదారుడిగా కొనసాగుతూ ఉన్నాడు. అతను ఐటీని వదిలిపెట్టేసి ఈ ఎక్సైజ్ పాలసీస్కి సంబంధించి చర్చించడానికి సిద్ధపడ్డాడు.
ముఖ్యమంత్రి పిఏ ఐఏఎస్ అధికారి ధనంజయ రెడ్డి, అతనికి కూడా ప్రత్యక్షంగా వచ్చి ఇన్వాల్వ్ అయ్యే హక్కు అతనికి లేదు. ముఖ్యమంత్రి ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డి, అతనికి కూడా ప్రత్యక్ష ప్రమేయం ఉండటానికి ఆస్కారం లేదు. అయినా ముఖ్యమంత్రి పిఏ, ముఖ్యమంత్రి ఓఎస్డి, ముఖ్యమంత్రి నాయకత్వంలో పనిచేస్తూ ఉన్న ఒక లోక్సభ పక్ష నాయకుడు, ఒక పార్లమెంటరీ పార్టీ నాయకుడు, వీళ్ళందరూ ఇన్వాల్వ్ అయ్యి మేధోమథనం చేసి వీళ్ళకి తోడుగా ఆ సమావేశంలో డిస్టిలరీ యజమానిగా ఉన్న సజ్జల శ్రీధర్ రెడ్డిని కూడా కూర్చోబెట్టుకున్నారు. అంటే నీకు ఇక్కడ ఒక అతి పెద్ద వివాదాస్పద వ్యవహార శైలి ఏంటి అంటే, ఒక ప్రభుత్వ విభాగంలో ఒక టెండర్ కాల్ఫర్ చేసినప్పుడు ఆ ప్రభుత్వ విభాగానికి వెండార్స్గా ఉన్నవాళ్ళు కానీ, ఆ ప్రభుత్వ విభాగానికి సంబంధించి సప్లైదారులుగా నమోదు కావాలి అని అంటే ఆ విభాగంలో రిజిస్టర్డ్ కాంట్రాక్టర్లు కానీ వాళ్ళు చెల్లుబాటు కారు, వాళ్ళు ఎలిజిబిలిటీ ఉండదు వాళ్ళకి. కానీ ప్రభుత్వ మద్యం పాలసీతో బెనిఫిషరీగా మారే ఒక డిస్టిలరీ యజమాని కూడా ప్రభుత్వ పాలసీస్ గురించి చర్చించే సమావేశంలో పాల్గొన్నాడు అని అంటే మనకి దీన్ని చూస్తే ఒక అంశం గుర్తుకు రావద్దు. ఢిల్లీ మద్యం పాలసీ డ్రాఫ్ట్ చేసే సందర్భంలో వ్యాపారస్తులకు అనుకూలంగా మద్యం పాలసీని తీసుకురమ్మని చెప్పని మాగుంట శ్రీనివాసరెడ్డి గారు, శరత్చంద్రారెడ్డి గారి ఆధ్వర్యంలో మాగుంట శ్రీనివాసరెడ్డి గారు అబ్బాయి రాఘవరెడ్డి గారు వీళ్ళందరూ కలిసి అరవింద్ కేజ్రీవాల్ గారి ప్రభుత్వాన్ని కవిత గారి నాయకత్వంలో అప్రోచ్ అయ్యారు. వీళ్ళు సూచించిన మేరకే ఎక్సైజ్ పాలసీని డ్రాఫ్ట్ చేశారు. వీళ్ళకి అనుకూలమైన ఎక్సైజ్ పాలసీని డ్రాఫ్ట్ చేసినందుకు గాను 100 కోట్ల రూపాయలు అప్పటికప్పుడు కిక్ బ్యాక్ కింద ఇచ్చారు. ఇటువంటి పాలసీని ఇంప్లిమెంట్ చేయడం వల్ల ఢిల్లీ ప్రభుత్వానికి 2600 కోట్ల రూపాయల నష్టం వచ్చింది అని చెప్పాను కదా, కేసు నమోదు చేశారు. ఇప్పుడు సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి నుంచి మొదలుపెట్టి ఇందాక మనం మాట్లాడుకున్న వ్యక్తులందరినీ అరెస్ట్ చేశారు కదా, కవిత గారిని, శరత్చంద్రారెడ్డిని, అలాగే కవిత గారి చార్టెడ్ అకౌంటెంట్ని, ఇక్కడ పెళ్ళి అయిన అతన్ని, ఇంతమందిని అరెస్ట్ చేశారు కదా.
అవును.
మరి సేమ్ టు సేమ్ కదా ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా జరిగింది. ప్రభుత్వ పాలసీ డెసిషన్స్తో సంబంధం లేని వ్యక్తులు వాళ్ళు లిక్కర్ పాలసీని వాళ్ళు డ్రాఫ్ట్ చేశారంట. అంటే ఏంటి ఇక్కడ ఎందుకు డ్రాఫ్ట్ చేశారు? వీళ్ళ రెస్టెడ్ ఇంట్రెస్ట్ ఏంటి అంటే, వీళ్ళ రెస్టెడ్ ఇంట్రెస్ట్ మామూలు పర్వాన్ని కొనసాగించటం అనే జగన్మోహన్ రెడ్డి గారు అప్పజెప్పిన అసైన్మెంట్ని సక్సెస్ఫుల్గా కొనసాగించటమే. అటువంటప్పుడు ఇక్కడ ప్రధాన అక్యూజ్డ్గా ఉండి తీరాల్సింది జగన్మోహన్ రెడ్డి గారు.
ఆయన పాలనా హయాంలో, ఆయన ప్రభుత్వ విభాగాల్లో, ఆయన పార్టీ నాయకులు, ఆయన దగ్గర పనిచేస్తున్న పిఏలు, ఓఎస్డీలు వీళ్ళందరూ కలిసి కూర్చొని డ్రాఫ్ట్ చేసిన పాలసీకి అనుగుణంగా వసూలు చేసిన మామూళ్ళు అంతిమంగా లబ్ధిదారుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారే అని చెప్పని అర్థం చేసుకోవడానికి ఎక్కువ టైం ఏం పట్టదు. కాబట్టే నిన్న మొట్టమొదట కసిరెడ్డి రాజుకి ఈ అంశం గురించి విచారణకు రమ్మని చెప్పి నోటీసులు ఇచ్చిన రోజు ఏమన్నాడు? నాకేం సంబంధం, నేను IT సలహాదారుణ్ణి, ఎక్సైజ్ పాలసీస్ గురించి నాకేం సంబంధం, నాకెందుకు నోటీసులు ఇస్తున్నారు అన్నాడు. మళ్ళీ తర్వాత మెయిల్ పెట్టాడు, అసలు ఏ అంశం గురించి నన్ను విచారించాలి అనుకుంటున్నారో మొట్టమొదటి నాకు తెలియజేస్తే నేను రావాలా వద్దో ఆలోచించుకుంటా అని చెప్పాను. కానీ ఎప్పుడైతే పోలీసులు ఎయిర్పోర్ట్లో అతను అరెస్ట్ చేసి తీసుకొచ్చారో, నువ్వేంట్రా బాబు నీ తలలో పేను కూడా నిజం చెప్పే తీరాలి అని చెప్పని పోలీసులు పూర్తి సాక్ష్యాధారాలు అతను ఎదురుగా పెట్టి ప్రశ్నించిన తర్వాత నోరు తెరవక తప్పని పరిస్థితి సృష్టింపబడింది. ఇవాళ నోరు తెరిచాడు. ఏం జరిగింది అనే సమాచారం గ్రాడ్యువల్గా అయినా సరే చెప్పి తీరాల్సిన పరిస్థితి కనపడుతూ ఉంది. అక్కడ మొదట్లో కొంచెం బెట్టు చేశారు, ఆ పప్పులు ఉడికే పరిస్థితి కనపడలేదు. దాంతో ఇక సహకరించి తీరాల్సిన పరిస్థితి కనపడింది. కాబట్టే నేను అమాయకుణ్ణి ఆణిముత్యాన్ని అని చెప్పని వాళ్ళ నాయకులు అతన్ని ప్రశ్నించే ప్రయత్నం చేస్తున్నా న్యాయస్థానం కూడా కన్విన్స్ అయింది కాబట్టి అతనికి రిమాండ్ రిపోర్ట్ విధించడం జరిగింది. 100కి 100 పాళ్ళు ఇవాళ కసిరెడ్డి రాజు అంశంలోనే కాదు, నిన్న పిఎస్ఆర్ ఆంజనేయులు అరెస్ట్ అయ్యాడు. పిఎస్ఆర్ ఆంజనేయులు ఎందుకు అరెస్ట్ అయ్యాడు? కాదంబరి జత్వాని అని చెప్పని ఒక ముంబైకి సంబంధించిన డాక్టర్ కాదంబరి జత్వాని అనే ఒక ముంబై నటిని రాష్ట్రానికి ఏమాత్రం సంబంధం లేకున్నా ఇక్కడ ఒక తప్పుడు కేసు నమోదు చేయించి అరెస్టు చేయించిన దాంట్లో సీతారామాంజనేయులది ప్రధాన పాత్ర అని చెప్పని ఆవిడిచ్చిన కంప్లైంట్ మేరకు అరెస్ట్ చేశారు.
ఓకే.
ఇక్కడ కూడా కాదంబరి జత్వానికి సీతారామాంజనేయులకి ఏమైనా వ్యక్తిగత తగాదాలు ఉన్నాయా? జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న ఆబ్లిగేషన్ మేరకు కాదంబరి జత్వాని సజ్జన్ జిందాల్ అని అతని మీద కేసు నమోదు చేసిన నేపథ్యంలో, సజ్జన్ జిందాల్కి జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న ర్యాపో నేపథ్యంలో సజ్జన్ జిందాలు జగన్మోహన్ రెడ్డి గారిని అప్రోచ్ అయ్యి, నాకు ఒక సమస్య వచ్చింది, ఇలా నా మీద ఒక ఆవిడ రేప్ కేసు పెట్టింది, ఆవిడ ముంబైలో ఉంటుంది, ఎలా అయినా మీరు నాకు హెల్ప్ చేయాలి, మీ చేతిలో గవర్నమెంట్ ఉంది, వ్యవస్థలు ఉన్నాయి కాబట్టి అని చెప్పని సజ్జన్ జిందాల్ జగన్మోహన్ రెడ్డి గారిని అప్రోచ్ అయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు అప్పుడు ఈ సీతారామాంజనేయులు తన సబార్డినేట్ ఆఫీసర్స్ అయినా, యాక్చువల్గా తన సబార్డినేట్ ఆయన అతని ఇంటెలిజెన్స్ చీఫ్, ఆ అధికారులను ఆదేశించాలి అనుకుంటే డీజీపీ ఆదేశించాలి. ఇతను డీజీపీ క్యాడర్ అయినా కూడా ఇతను కాంపిటెంట్ అథారిటీ కాదు. అయినా సరే ముఖ్యమంత్రితో సన్నిహితంగా ఉంటున్నాడు కాబట్టి పిలిచింది సీఎంఓ కాబట్టి సీఎంఓకి వచ్చి కాంతిలాల్ రాణా టాటా, విశాల్ గున్ని లాంటి వాళ్ళు ఇతనితో చర్చించిన మేరకు, ఇతను ఇచ్చిన ఆదేశాల మేరకు సీఎంఓలో సీతారామాంజనేయులు గారు ఇచ్చిన ఆదేశాల మేరకే మేము ఆ అమ్మాయిని అక్కడి నుంచి తీసుకురావడం జరిగింది అని చెప్పిన విషయాలు కొన్ని విచారణాధికారులకి తెలియజేసిన నేపథ్యంలో ఇవాళ సీతారామాంజనేయుల అరెస్ట్ జరిగింది. అంటే ఇక్కడ అర్థమవుతుంది ఏంటి, ఇష్యూ సీతారామాంజనేయులకి సంబంధించింది కాదు, ఇష్యూ జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించింది. అంటే ఆ కాదంబరి జత్వానితో జగన్మోహన్ రెడ్డి గారికి ఏమి లావాదేవీలు లేవు. కానీ జగన్మోహన్ రెడ్డి గారికి బాగా పరిచయస్తుడిగా ఉన్న సజ్జన్ జిందాల్తోకి ఆమెకి మధ్య ఇష్యూస్ ఉన్న నేపథ్యంలో సజ్జన్ జిందాల్ రెస్క్యూ కోసం జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళారు. ఆ వెళుతూ తన ప్రభుత్వంలో కీలక స్థానాల్లో ఉన్న పోలీస్ అధికారులను ఇన్వాల్వ్ చేశాడు. వీళ్ళ ద్వారా ఆ ఇష్యూని రిజాల్వ్ చేసుకోవడానికి ప్రయత్నం చేశాడు. కానీ ఎప్పుడైతే అది ఇష్యూ పబ్లిక్ ఫోరంలోకి వచ్చిందో వీళ్ళు ఈ విధమైన అకృత్యాలకు పాల్పడ్డారు, అధికార దుర్వినియోగానికి పాల్పడ్డారు. పాల్పడి ఒక బాధితురాలు ఒక కార్పొరేట్ జైంట్ మీద నమోదు చేసిన కేసును విత్డ్రా చేయించుకోవడం కోసం ఆ బాధితురాల్ని, బాధితురాలు కుటుంబాన్ని అరెస్టు చేసి వారాల తరబడి జైల్లో ఉంచారు అని చెప్పని ఎప్పుడైతే వార్త వచ్చిందో నూటికి నూరు పాళ్ళు ప్రజలకు కూడా ఒక స్పష్టత వచ్చింది. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈ విధమైన తప్పుడు పనుల్లో ఇన్వాల్వ్ అయిన పర్యవసానం వీళ్ళందరూ కూడా ఇవాళ వాళ్ళ కెరీర్లు పణంగా పెట్టబడ్డాయి, కేసులు పాలవుతూ ఉన్నారు, జైలు పాలవుతూ ఉన్నారు. అక్కడ కసిరెడ్డి రాజు అయినా ఇక్కడ సీతారామాంజలి అయినా సరే నూటికి నూరు పాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి కోసం పనిచేసి ఇవాళ వాళ్ళు జైలుకి వెళ్తా ఉన్నారు, వాళ్ళు కేసులు పాలవుతూ ఉన్నారు. అంతిమ లబ్ధిదారుడైన జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి ఇటు కాదంబరి జత్వాని విచారణ చేరుకోవాలి, అటు ఎక్సైజు పాలసీ మోడల్ జరిగిన వేల కోట్ల రూపాయల అవినీతి విచారణ కూడా ఆయన దగ్గరికి చేరుకునే తీరాలి.